దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనాలు. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ఈ దినము మరి మొదటి పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చదువుకుందాం. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడు. కనుక ఈ లేఖన భాగంలో మనం చూస్తున్నాం, దేవుడు తగిన సమయమందు ఆయన హెచ్చించేవాడుగా ఉన్నాడు, దీవించే ప్రభుగా ఉన్నాడు. కనుక మరి ఆ సమయము తగిన సమయంలో మరి ఆయన హెచ్చించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఆ తగిన సమయము కొరకు మనము కనిపెట్టవలసిన అవసరత ఎంతో ఉంటుంది. దీన మనసులై, అవును, ఎవరు దీనులుగా ఉన్నారో వారి మధ్యలో దేవుడు నివసించేవాడుగా ఉన్నట్లు యెషయా గ్రంథం యాభై ఏడు పదిహేనులో మనం చూస్తున్నాం. మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి, పరలోకముందు ఉండవలసినటువంటి ప్రియా ప్రభు నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును వారిని ఆనందింపజేయుటకును అదిగో దీన మనస్సు గల వారి యొద్ద ప్రియ ప్రభు నివసించేవాడుగున్నట్లు ఆ లేఖన భాగంలో మనం చూస్తున్నాం. తన కృప కొరకు కనిపెట్టు వారి యందు ఆయన ఆనందించువాడై ఉన్నాడని కీర్తన నూట నలభై ఏడు పదకొండులో మనం చూస్తున్నాం. కనుక వాక్యం వింటున్న నా సహోదరి సహోదరు, ప్రియా ప్రభు తగిన సమయములో నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను దీవిస్తాడు, నిన్ను ఆదుకుంటాడు. కనుక ఏ విషయంలో బాధపడక, భయపడక, నిరాశ నిస్పృహలో ఉండకుండా ప్రభును ఆనుకొని అత్తుకొని ముందుకు సాగాలని ప్రేమతో మనం చేస్తున్నాం. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధ గ్రంథములో మీరు రాయించిన లేఖనాల కొరకు స్తోత్రాలు. తగిన సమయములో నైనా ప్రతి బిడ్డను మీరు హెచ్చించేవారుగా, ఆశీర్వదించేవారుగా, దీవించేవారుగా ఉన్నారని మొదటి పేతురు ఐదు ఆరులో మేము చూస్తున్నాం ప్రభువా. కనుక ఈ వాక్యమైన నీ బిడ్డలు కూడా ఎవరు దీన స్థితిలో ఉన్నారు, ఎవరు లేమి స్థితిలో ఉన్నారు, అదిగో ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారు పడుతున్న బాధ, ఇబ్బంది నుంచి విడుదల కలిగించి తగిన సమయం వారికంటూ ఒకటి మీరు ఉంచారు కనుక ఆ సమయంలో నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించి ఆనందింపచేయండి, సంతోషింపజేసి మహిమయు ఘనతయు ప్రభావమును మీరు పొందుకనండి. మాత్రమే కాకుండా రక్షణ లేని బిడ్డకు రక్షణ భాగ్యమును దయచేయండి. రక్షింపబడిన వారు ఉజ్జీవముతో, పురుకొల్పు, దిద్దుబాటు, ఆదరణతో ముందుకు సాగునట్టు సహాయం చెప్పండి.
అనారోగ్య పరిస్థితులు ఎవరైనా ఉంటే ముట్టి సంపూర్ణ ఆరోగ్యాన్నిచ్చి మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని మా రక్షకుడు విమోచకుడు యేసు ప్రభు శక్తి కలిగిన నామములో వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్.